V S nine media ప్రేక్షకులకు హోలీ పండుగ శుభాకాంక్షలు. దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న భద్రాద్రి దివ్యక్షేత్రంలో అతి ప్రధాన క్రతువుల్లో ఒకటైన శ్రీ సీతారామచంద్ర స్వామివారి శ్రీరామనవమి తిరు కళ్యాణ బ్రహ్మోత్సవాలకు దేవస్థానం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. అందరి బంధువైన శ్రీరామచంద్రుని శ్రీరామనవమి కళ్యాణ క్రతువులో భక్తులకు ఎంతో ప్రీతి ప్రాయమైనవి తలంబ్రాలు. అవి కలిపే వేడుక పాల్గొన పౌర్ణమి పురస్కరించుకొని అంగరంగ వైభవంగా సాగింది. శ్రీరామనవమి కళ్యాణ ముత్యాల తలంబ్రాలు అంటే భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. లక్షలాదిగా రామభక్తులు ఈ తలంబ్రాల కోసం ఆరాటపడతారు. ఏ శుభకార్యమైన ఈ అక్షతలు ఉపయోగించినా శ్రీరామచంద్రుని దివ్య ఆశీస్సులు తమ వెంట ఉంటాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే రామనవమి అక్షితలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, రామయ్య శ్రీరామ కళ్యాణ అక్షితలకు ఒక విశిష్టత ఉంది. అక్షితలు అనగా పసుపు రంగులో ఉంటాయి. కానీ భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి శ్రీరామనవమి తిరు కళ్యాణంలో ఉపయోగించే అక్షితలు ఎరుపు రంగులో ఉంటాయి. అందుకు కారణం రామదాసు కాలంలో శ్రీరామనవమి కళ్యాణం జరిగిన సమయంలో ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు ముత్యాల తలంబ్రాలతో పాటు నాటి తానిషా ప్రభువు వారి సాంప్రదాయం ప్రకారం ముస్లింలు ఉపయోగించే గులాల్, అత్తర్, సుగంధ ద్రవ్యాలను కానుకగా పంపేవారు. ఈ తలంబ్రాలలో వాటిని వినియోగించడంతో రామనవమి అక్షతలు ఎరుపు రంగులోకి వస్తాయి. నాటి నుండి ఈ సాంప్రదాయం నేటికీ కొనసాగుతూనే ఉంది. ప్రత్యేకించి కలిపే తలంబ్రాలకు ఈసారి రెండు వందలు క్వింటాల బియ్యాన్ని దేవస్థానం ఉపయోగిస్తుంది. వీటిలో గులాల్, అత్తర్, పసుపు, కుంకుమ, నెయ్యి, సుగంధ వంటి ఎనిమిది రకాల వస్తువులు కలపడంతో రంగులోనూ సువాసనలోనూ అంతకుమించి పవిత్రతలో భద్రాద్రి శ్రీరామనవమి సీతారాముల కళ్యాణ తలంబ్రాలకు ప్రాధాన్యత సంతరించుకుంది. అంతటి తలంబ్రాలు కలిపే వేడుకకు శ్రీ సీతారామచంద్రస్వామి వారిని ఆలయ సన్నిధి నుండి మాడవీధులలో ఉత్తర ద్వారం వద్దకు తీసుకువచ్చిన అనంతరం అక్కడ కొలువు తీర్చి ప్రత్యేక పూజలు నిర్వహించి రోలు రోకలికి అర్చకవేద పండితులు మంగళ వాయిద్యాలు నడుమ పూజలు నిర్వహించారు. అనంతరం ముత్తైదువులు దంచిన పసుపు కొమ్ములను ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన తలంబ్రాల బియ్యంలో వీటిని కలిపి అక్షితలుగా చేశారు. ఇంతటి తలంబ్రాలను కలిపే వేడుకలు తాము కూడా భాగస్వామ్యం కావాలని భక్తులు తరలిరావడంతో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన గ్యాలరీలో తలంబ్రాలను కలిపే వేడుకకు భక్తులను ఆహ్వానించారు. దీనితో రామయ్య దివ్యక్షేత్రం భక్తకోటితో శ్రీరామనామ స్వర్ణతో మార్మోగింది. అంతేకాదు, రాముని అక్షితంలో తమ వంతుగా వడ్లను గోరుతో వలచి గోటి తలంబ్రాలుగా, కోటి తలంబ్రాలుగా రామయ్య తలంబ్రాలలో కలపటానికి సుదూర ప్రాంతాల నుండి భక్తులు ఈ గోటి తలంబ్రాలు తీసుకొని రావటం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు.
ఈనాడు పెళ్లి పనులు ప్రారంభంగా పసుపు దంచిన తర్వాత స్వామివారి యొక్క తలంబ్రాలను కూడా కలపడం జరుగుతుంది. ఈ తలంబ్రాలకు ఎంతో ప్రాశస్త్యం మనకి ఉన్నది. దాదాపుగా రామయ్య మూర్తి యొక్క అంటే రామచంద్రమూర్తి యొక్క అక్షతలను సంవత్సరం పాటు అందరూ కూడా వినియోగించుకుంటారు. ఆది దంపతులు, ఆదర్శ దంపతులైనటువంటి వారి యొక్క ఆశీర్వచనంగా స్వామివారి కళ్యాణంలో వినియోగించినటువంటి తలంబ్రాలను కూడా తమ శిరస్సున ధరిస్తూ ఉంటారు కొత్తగా నవవధువులందరూ కూడా. అలా తమకు శుభాలు జరుగుతాయి అనేటువంటి ఆశయంతో వారు దాన్ని అలా ధరించడం జరుగుతుంది. ఈనాడు కలిపేటువంటి తలంబ్రాలకి చాలా తండోపతండాలుగా జనాలు మనకి తరలి వస్తారు భద్రాచల క్షేత్రానికి. అంతేకాకుండా ఈనాడు ఉన్నటువంటి విశేషం మనం చూసినట్లయితే చాలామంది భక్తులు సుమారుగా మూడు నెలల పాటు గోటితో ఒలిచినటువంటి తలంబ్రాలను కూడా ఇక్కడ తీసుకొచ్చి రామయ్య తలంబ్రాలలో వినియోగించడం జరుగుతుంది. అంతేకాకుండా ఎంతో భక్తిగా వారు చాలా దూరాల నుంచి తరలి వచ్చి పాదయాత్రగా వచ్చి రామచంద్రమూర్తికి తలంబ్రాలను సమర్పించడం జరుగుతుంది, గోటితో ఒలిచినటువంటి తలంబ్రాలను. ఇలా చాలా ఒక ప్రత్యేకమైనటువంటి అంశాలతో కూడుకుంది భద్రాచలంలో ఈనాడు నిర్వహించేటువంటి తలంబ్రాలు కలపడం అనేటువంటి కార్యక్రమం.